దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం దేని గురించి నేర్చుకోబోతున్నామంటే, యదార్థవంతమైన పెదవులు కలిగి ఉన్న వారిని చూచి వారి పెదవుల నుంచి వచ్చిన మాటలను విని దేవుడు ఆనందిస్తాడని సామెతల గ్రంథం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తిని మనం సంతోషపరిచాం లేకపోతే ఇంప్రెస్ చేసామనుకోండి, అతను ఏం చేస్తాడు? నువ్వేమడిగినా కూడా అతను నీకు ఇస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన తల్లిదండ్రులే ఉన్నామనుకోండి, వాళ్ళు చెప్పినట్టు వింటూ వాళ్ళకి ఇష్టమైంది మనం చేసామనుకోండి, వాళ్ళు మనకి ఏం కావాలో అది ఇస్తారు. అలాగే దేవుడు కూడా నువ్వు యదార్థవంతమైన మాటలు కానీ మాట్లాడగలిగినట్లయితే, నీ పెదవులతో యదార్థవంతమైన మాటలు కానీ మాట్లాడితే, అంటే కుటిలమైన మాటలు లేకుండా, అంటే ఒకటి మనసులో పెట్టుకొని ఇంకొకటి బయటికి మాట్లాడకుండా యదార్థవంతమైన మాటలు కానీ మనం మాట్లాడగలిగినట్లయితే అది దేవునికి ఇష్టకరం. కాబట్టి దేవునికి ఇష్టమైన పని మనం చేసాం కాబట్టి మీరు ఏం అడిగినా కూడా వెంటనే దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడకుండా, కపటమైన మనసు లేకుండా, కపటమైన పెదవులు కలిగిన వారుగా మనం ఉండకుండా యదార్థవంతమైన పెదవులు కలిగిన వారుగా తయారు చేయబడదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.